విశ్వంభరకి సంబంధించిన లీక్స్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. తాజాగా ఈ సినిమా నుంచి మరో డౌట్ రైజ్ అయింది. చిరు అసలు ఈ మూవీలో ఎన్నో రోల్ చేయబోతున్నాడు? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. Megastar Chiranjeevi కథానాయకుడిగా వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే చిరంజీవి అమెరికా ప్రయాణం ముగించుకుని రావడంతో కొత్త షెడ్యూల్లో జాయిన్ అయ్యారు. తాజాగా ఈ సినిమా షూటింగ్ ఆటపాటలతో సరదాగా జరుగుతున్నట్లు తెలిసిందే. హైదరాబాద్ శివార్లో ప్రత్యేకంగా వేసిన సెట్లో చిరంజీవిపై ఓ పాటను చిత్రీకరిస్తున్నారు. ఈ పాటని నృత్య దర్శకురాలు శోభి ఆధ్వర్యంలో తెరకెక్కిస్తున్నారు. ఇందులో చిరంజీవి మార్క్ సిగ్నేచర్ స్టెప్లు ఉండబోతున్నాయట. ఈ పాట సినిమాకి ప్రత్యేక ఆకర్షణగాను నిలుస్తుందని సమాచారం. అయితే టాకీ పార్ట్ పూర్తి కాకుండా పాటల షూటింగ్ ఏంటి అనే సందేహం తెరపైకి వస్తుంది. ఈ నేపథ్యంలో ఆ పాట చిత్రీకరణకు టాకీ పార్ట్కి లింక్ ఉండటంతో ఆ పాటని చిత్రీకరిస్తున్నట్లు తెలిసింది. స్టోరీలో భాగంగా ఆ పాట వస్తుందట. ఆ పాటతో పాటు షూట్ చేయాల్సిన సన్నివేశాలు కూడా కొన్ని ఉన్నాయట. దీనిలో భాగంగానే రెగ్యులర్ షూట్తో పాటు పాట చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ పాటలో త్రిష పాల్గొంటుందా, మిగతా భామలు ఈషా చావ్లా, సురభి ఉన్నారా అన్నది మాత్రం ఇంకా బయటకు రాలేదు. కేవలం చిరంజీవి పైనే షూట్ చేస్తున్నట్లు వెలుగులోకి వస్తోంది. విశ్వంభరలో చిరంజీవి భీమవరం దొరబాబు పాత్ర పోషిస్తున్నట్లు ఇప్పటికే ప్రచారంలో ఉన్న సంగతి తెలిసిందే. ఆ పాత్ర ఆద్యంత వినోదాత్మకంగా సాగుతుందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో చిరంజీవికి మరో రోల్ కూడా ఉందా అన్న సందేహం మొదలైంది. మరి వీటన్నిటిపై క్లారిటీ రావడానికి సమయం పడుతోంది. ఈ చిత్రాన్ని సోషియో ఫాంటసీ చిత్రంగా వశిష్ఠ తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. చిరంజీవి కంబ్యాక్ అయిన దగ్గర నుంచి ఆయనతో యూవీ సంస్థ సినిమా చేయాలని ప్రయత్నిస్తోంది. అది ఈ సినిమాతో కుదిరింది. మరి ఈ చిత్రానికి అన్ని పనులు పూర్తి చేసి వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయనున్నారు.